అందరికీ నమస్కారం. Moral stories in Telugu, చిన్నారుల కోసం చిట్టి కథలు. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. సంతోషం, ఆనందం కలగాలంటే ఏమి చేయాలో ఈ స్టోరీలో మనం తెలుసుకుందాం. అనగనగా ఒక గ్రామంలో ఒక వృద్ధుడు నివసించేవాడు. ప్రపంచంలో ఉన్న దురదృష్టవంతుల్లో ఈ ముసలాయన కూడా ఒకరు. ఈయన చేసే పనులతో ఆ గ్రామ ప్రజలంతా విసికి వేసారిపోయారు. ఎప్పుడూ ఏదో దిగులుతో ఉండేవాడు. ఎప్పుడూ ఏదో ఒక విషయమై ఫిర్యాదు చేస్తూ ఎదుటి వారిని ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. ఇక ఆయన నోరు తెరిస్తే చాలు, విషపూరితమైన మాటలే నోటి నుండి వస్తాయి. అందుకే ఆ గ్రామ ప్రజలు ఆ ముసలాయన్ను దూరం పెట్టారు. ఆయన ప్రవర్తనే ఆయనకు శాపంగా మారింది. అతని పక్కన ఉండే అవమానంగా భావించేవారు గ్రామస్తులు. తన మాటలతో ఇతరులను బాధించి వారిలో ఉన్న సంతోషాన్ని దూరం చేసేవాడు ఈ ముసలాయన. ఇక ఓ రోజు వచ్చింది. ఆ రోజుతో ఆయనకు ఎనభై ఏళ్ళు వచ్చాయి. ఒక రోజున గ్రామస్తులంతా ఆయనకు సంబంధించిన ఒక వార్తను విన్నారు. ఎప్పుడు భావ ముభావంగా ఉండే ఆ ముసలాయనలో పెను మార్పు కనిపించింది. ఎవరి గురించి ఎలాంటి ఫిర్యాదులు చేయటం లేదు. సరికదా అతని ముఖంపై చిరునవ్వు కనిపిస్తోంది. అంతేకాదు, అతని ముఖంలో కాంతి కనిపిస్తోందంట. ప్రచారం జరిగింది. ఇక గ్రామస్తులంతా గుమికూడి ఆ ముసలాయన్ను, ఏమైంది, ఏంటి నీలో ఈ మార్పు అని అడిగారు. అందుకు ముసలాయన ఇలా సమాధానం ఇచ్చాడు. ఏమీ లేదు, ఎనభై ఏళ్ళు నేను సంతోషం, ఆనందం గురించి వెతుకుతూ వస్తున్నాను. కానీ నాకు సంతోషం దక్కలేదు. ఇప్పుడు ఆ సంతోషాన్ని, ఆనందాన్ని వెతకటం మానేసి కేవలం నా జీవితాన్ని మాత్రమే ఆస్వాదిస్తున్నాను, అందుకే సంతోషంగా ఉన్నాను అని సమాధానం ఇచ్చాడు. ఇందులో అంటే ఈ కథలో నీతి ఏమిటంటే, సంతోషం ఆనందం కోసం వెతకడం మానేసి మనకు భగవంతుడు ఇచ్చిన జీవితాన్ని ఆస్వాదిస్తే సంతోషం ఆనందం వాటంతట అవే వస్తాయి. ఈరోజు మోరల్ స్టోరీ ఇదండి. Thanks for watching. Thank you.